ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. raama raajyam TV ప్రేక్షకులకు స్వాగతం. శ్రీరామాయణంలో అన్నదమ్ములు, నలుగురు అన్నదమ్ములండి. రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు మనకు తెలుసు. మరొక ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు, వాలి, సుగ్రీవులు. మరొక ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు, రావణ, కుంభకర్ణ, విభీషణ. వీళ్ళు ఇలా అన్నదమ్ముల యొక్క సఖ్యత, ఎవరెవరి అన్నదమ్ముల సఖ్యత ఎలా ఉందో ముందుగా మనం రామచంద్రుడు, రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు వీళ్ళ యొక్క అన్నదమ్ముల యొక్క సఖ్యత ఎలా ఉందో తెలుసుకుంటున్నాం. రామచంద్రస్వామిని పట్టాభిషేకం కాదు, అరణ్యానికి వెళ్ళమన్నారు. బయలుదేరి వెళ్ళాడు. అప్పటి వరకు భరతుడికి తెలియనే తెలియదు. భరతుడు వచ్చాడు. వచ్చిన తర్వాత విషయం తెలుసుకుని బాధపడ్డాడు. ఎన్నో బొట్లు పెట్టుకున్నాడు తల్లి దగ్గర, కౌసల్యాదేవి దగ్గర. అంటే రాముడు అరణ్యానికి వెళ్ళాడు కదా, కౌసల్యామాత ఎంత బాధపడుతుందని వెళ్ళినవాడు తనను నిందిస్తూ ఉంటే తన నిర్దోషిత్వాన్ని చెప్పుకోవడానికి అవన్నీ తెలియజేశాడు. తెలుసుకున్నారు. ఇప్పుడు అందరికీ తెలిసింది, అయ్యయ్యో అంటే కైకమ్మ కూడా ఏమనుకుంది, భరతుడు వస్తాడు, భరతుడికి పట్టాభిషేకం జరిగితే రాజ్యం అంతా మామూలుగా అయిపోతుంది, రాముడు అరణ్యానికి వెళ్ళాడనే మాట అందరూ మర్చిపోతారు. ఎందువలన భరతుడు చేసే పరిపాలన కూడా న్యాయబద్ధంగానే చేస్తాడు, భరతుని న్యాయ పరిపాలనలో ఇవన్నీ మర్చిపోతారు ప్రజలు అని ఆలోచనలో ఉన్నారు. కానీ భరతుడు అన్నగారు లేనిదే నాకు ఈ రాజ్యం వద్దు అన్నాడు. సరే, ఇంతలో నాన్నగారు మరణించారనే విషయం తెలుసుకున్నాడు. వశిష్ఠ మహర్షి వాళ్ళందరూ వచ్చి మరి తండ్రి గారికి చేయవలసినటువంటి ఉత్తర క్రియలను జరిపించమన్నారు. సరే, భరతుడు ఉత్తర క్రియలన్నీ జరిపించాడు. ఆ తర్వాత రాజుగారు లేకుండా రాజ్యం ఉండరాదు కనుక వశిష్ఠ మహర్షి భరతునితో, మీరు రాజ్య పట్టాభిషేకం చేసుకోవాల్సింది, రాజుగా మిమ్మల్ని నియమిస్తాము అని చెప్పారు. చాలా బాధపడ్డాడు. నేను రాజును కాదు, రామచంద్రుడే మహారాజు, నేను సేవకుడిని మాత్రమే అని తెలియజేస్తాడు. నేను స్వాతంత్ర్యము కాదు, నేను కోరుకునేది పారతంత్ర్యం అంటాడు. మనం భగవంతుడి దగ్గర స్వాతంత్ర్యాన్ని కోరుకోకూడదు, పారతంత్ర్యం కోరుకోవాలి. పారతంత్ర్యం అంటే పరమాత్మకు మనందరము సొత్తు, అంటే ఆయన యొక్క వస్తువులం. ఒక మన సొత్తు అయితే మనము ఎట్లా జాగ్రత్త పరుచుకుంటామో అదేవిధంగా పరమాత్మ కూడా మనలను జాగ్రత్త పరచుకోవాలి. అంటే నన్ను రక్షించేవాడు నీవు తప్ప మాకు ఇంకెవరు లేరు అనే విధంగా మసులుకోవాలి. ఈ తత్వం భరతుడు. అన్నదమ్ములందరూ అలాగే ఉన్నారు, రామచంద్రుడి యొక్క అన్నదమ్ములందరూ. అయితే సరే, దశరథ మహారాజుకు జరగవలసినటువంటి మరణించిన పిదప జరగవలసినటువంటి కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత రాజుగా నియమిస్తాము అంటే భరతుడు లేదు, నేను రాజును కాదు, నేను అరణ్యంలో రామచంద్రుడు ఎక్కడ ఉన్నాడో అక్కడికి వెళతాను, వెళ్ళి రాముడిని వెనుకకు తీసుకొని వస్తాను అన్నాడు. చూడండి ఎన్ని పరిస్థితులు జరుగుతున్నాయి. ఒక సంకల్పము చేసి రామచంద్రుడికి పట్టాభిషేకం అనుకుంటే ఆ అయోధ్య నగరంలో జరిగినటువంటి పరిస్థితి ఇలా ఉంది. అందరూ కూడా లోకమంతా కూడా నిందిస్తుంది భరతుడిని, కైకమ్మని ఇద్దరిని. ఆహా, కైకమ్మ కుమారుడు వచ్చాడు భరతుడు, ఇక రాజ్య పరిపాలన చేసుకుంటాడు, రామచంద్రుడిని అడవుల పాలు చేశారు, అందరు ఇలా అనుకుంటున్నారు. కానీ భరతుని స్థితి చూడండి. ఏమన్నాడంటే భరతుడు, రామచంద్రుడిని మళ్ళీ అయోధ్య నగరానికి తీసుకొని వస్తాను అని ప్రకటన చేయించాడు. ఎవరైతే వస్తారో, నేను ఒక్కడిని వెళ్ళడం కాదు, రామచంద్రుడిని నేను ఒక్కడిని వెళ్ళి అడిగితే వస్తాడో రాడో, ఎవరు వస్తా అంటే వాళ్ళందరూ రావచ్చు, ఇప్పుడే ప్రయాణం అవుతున్నాం అన్నాడు. సరే, అందరూ మళ్ళీ బయలుదేరారండి. కౌసల్యాదేవి, సుమిత్రాదేవి, కైకేయి, భరతునితో పాటుగా వశిష్ఠ మహర్షి, సుమంత్రుల వారు, మంత్రులందరూ కూడా బయలుదేరారు. మళ్ళీ రామచంద్రుడి దగ్గరకని అరణ్యానికి వెళుతూ ఉన్నారు. ముందుగా వెళ్తుంటే తమసా నది దాటాలి. తమసా నది దాటిన తర్వాత గుహుడు ఆ గంగానది ఒడ్డున నిషాదాధిపతి కదా, ఆ గుహుడు ఉంటాడు. చూశాడట గుహుడు దూరం నుండి, ఆహా వచ్చేటటువంటి వాళ్ళు మొత్తం అందరు రథాల మీద వచ్చేస్తున్నారండి. అయితే రామచంద్రుడిని అరణ్యాలకు పంపించిన తర్వాత వాళ్ళ తమ్ముడు వస్తున్నట్టున్నాడు, ఎందుకో మరి అందరు అదే ఊహించుకుంటారు కదా. అడవికి పంపిన తర్వాత కూడా ఏదో మనసులో పెట్టుకొని వస్తున్నట్టున్నారు, గ్రహించాలి మనం అనుకున్నాడు. గుహుడు ఆయన దగ్గర ఇంకా ఒక 500 మంది ఉన్నారటండి, పడవ నడిపే వాళ్ళందరూ అక్కడ. వాళ్ళందరినీ పిలిచి చెప్పాడు, ఎందుకైనా మంచిది, అందరూ జాగ్రత్తగా ఉండండి, ఏ క్షణంలో ఏం జరుగుతోందో, రాముడికి అపాయం తలపెట్టడానికి భరతుడు గనక వస్తే మనందరము కలిసి ఇక్కడే యుద్ధం చేయాలి అని చెప్పి పెట్టాడు. సరే, భరతుడు వచ్చాడు గుహుడి దగ్గరికి. ఇక్కడ సుమంత్రుడు చెప్పాడు కదా, ఇక్కడ ఒక రోజు ఉన్నారు అని, చాలా బాధపడుతున్నాడు. అయితే భరతుడు కూడా రామచంద్రస్వామి జటలను ధరించి నార వస్త్రములను ధరించి వెళ్ళాడు అని తెలుసుకొని భరతుడు కూడా అదే వస్త్రధారణ చేసి అలాగే ఉన్నాడండి. రామలక్ష్మణులు ఇద్దరూ కూడా గుహుడి దగ్గరనే అక్కడ ఉండే మర్రి చెట్టు యొక్క మర్రి పాలతోటి జటలను ధరింపజేసుకున్నారు. ఈ శిరోజాలకంతా మర్రి పాలను రాసుకొని జడలను ధరించారు. అదేవిధంగా భరతుడు కూడా అదే ఆకృతిలో అదే అట్లాంటి వస్త్రధారణతోటే ఉన్నాడు, రాజ్యంలో ఉన్నట్టుగా లేడు. సరే, అక్కడికి వచ్చిన తర్వాత గుహుడు అడుగుతాడు, కారణం ఏమిటి, దేని వలన వస్తున్నారు, మీ అన్నగారికి ఏమైనా అపాయాన్ని తలపెట్టడానికి అని. భరతుడు చాలా బాధపడతాడు. అందుకోసమే వస్తే ఆ భరతుడి యొక్క వస్త్రధారణ చూసిన తర్వాత వాళ్లకు తెలిసింది అందుకోసం రాలేదు అని. తర్వాత ఎక్కడెక్కడ ఉన్నాడు, రాత్రి ఎక్కడ శయనించాడు మా రామచంద్రుడు అని తెలుసుకొని ఆ ప్రాంతాన్నంతా తడుముతూ ఏడుస్తూ బాధపడుతూ ఉన్నాడు. తెల్లవారిన తర్వాత గుహుడే వీళ్ళందరినీ కూడా ఆ పడవల ద్వారా గంగా నదిని దాటిస్తాడు. గంగా నదిని దాటిన తర్వాత భరద్వాజ ఆశ్రమానికి వెళ్తారు. భరతుడు, వశిష్ఠాది మహర్షులు అందరూ కూడా భరద్వాజ ఆశ్రమం వెళ్ళారు. తర్వాత ఏం జరిగిందనేది మళ్ళీ ఎపిసోడ్లో తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.